హాయ్ అండి. నేను చెప్పిన మెథడ్‌లో ఒక్కసారి blouse cutting చేయండి. బ్లౌజ్ అనేది అస్సలు పాడవదు. మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ కట్ చేసినా కూడా పర్ఫెక్ట్‌గా ఉండిపోతుంది. భుజాలు కూడా ఎక్కడ జారవు. చిన్న సైజ్ అయితే ఎనభై సెంటీమీటర్ లైనింగ్ తీసుకోండి. పెద్ద సైజ్ అయితే వన్ మీటరు. మీరు కొత్తగా నేర్చుకుంటే ఏ బ్లౌజ్ అయినా సరే వన్ మీటర్ తీసేసుకోండి. ఫస్ట్ ఫస్టే మీరు తక్కువ క్లాత్ తోటి అడ్జస్ట్ చేయాలంటే మాత్రం కొంచెం కష్టమైన పని. పైగా విసుగు వస్తుంది అనమాట. అమ్మో ఇంత కష్టమా బ్లౌజ్ అని ఫీలింగ్ కలుగుతుంది. స్టార్టింగ్లో నా ఫీలింగ్ మీకు వచ్చిందంటే ఇంకా బ్లౌజులు కుట్టడం అనేది మీకు ముందుకు వెళ్ళలేరు. కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువే తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు నేను నా మెథడ్లో మీరు బ్లౌజులు నేర్చుకోవాలంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోండి, సింపుల్గా ఉంటుంది. కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేశాను. వదిలేసుకుని హ్యాండ్ హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. మీ దగ్గర కరెక్ట్ బ్లౌజ్ ఉన్నదే తీసుకోండి. తర్వాత తర్వాత మీరు మెల్లగా మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటే అన్ని సైజులు చెప్తూ ఉంటాను కదా, ఆటోమేటిక్గా మీకు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఆర్మ్ లూజ్ చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే పైన షోల్డర్ కుట్టు తెగించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే నాకు ఎనిమిది మీద ఒక గీత, అంటే ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి వస్తే మనకి మూడు పావు అనేది చంక డౌన్ తీసుకోవాలి. ఓకేనా, మూడు పావు అనేది చంక డౌన్ తీసుకోవాలి. ఖర్చులు అన్నీ కూడా దాంట్లో వెళ్ళిపోతాయి. స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ అనేది ఒక వన్ ఇంచ్ మైనస్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. అంటే ఏడు మీద ఒక గీత అనేది స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ అనేది వేసేసుకొని ఇలా క్రాస్గా లైన్ తీసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. తీసుకున్న తర్వాత స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, ఏడు మీద ఒక గీత కదా. ఎందుకు వన్ ఇంచ్ మైనస్ చేయమని అంటే కరువు తిరిగిన చోట కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఓకేనా, ఇలా కరువు తిప్పుతాం కదా, కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇది షార్ట్ వీడియోలో నేను షేర్ చేశాను, అందుకని వీడియో స్కిప్ అయింది. సో నేను షేర్ చేశాను షార్ట్ వీడియోలో, నేను మళ్ళీ కూడా షేర్ చేస్తాను. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర కన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి. ఎల్ షేప్ దగ్గర కరువు స్కేల్ తోటి పైన షోల్డర్ దగ్గర వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని కరువు అనేది తిప్పేసేయండి ఇలా నీట్గా. ఓకేనా, ఇక్కడ సైడ్కి నాకు అతుకులు పడతాయి కాబట్టి ఇక్కడే కట్ చేసాను. మళ్ళీ కరువు తిరిగించేట ఒక లైన్ గీసాం కదా, అంటే ఆర్మ్ లూజ్లో సగానికి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసాను. ఆ లైన్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకు వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని కరువు అనేది తిప్పేసుకోండి. మనం ఎలాగైతే పైన కరువు స్కేల్తో కరువు తీస్తామో అలాగే. సో మీకు అంతగా అర్థం కాకపోతే ప్రీవియస్ వీడియోలో కూడా మనకి కటింగ్ వీడియోస్ ఉంటాయి, ఒక్కసారి చెక్ చేయండి. అంటే ఒక సిస్టరు ఏం చెప్పారంటే షార్ట్ వీడియోలో షేర్ చేయండి అక్క అని చెప్పారు, అందుకోసం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఉన్న తర్వాత ఎల్ స్కేల్ తోటి కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకున్నాను. హాఫ్ ఇంచ్ తీసుకుని ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చెస్ట్ లూజ్ కావాలి కదా, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అవన్నీ తర్వాత సంగతి, నేను చెప్పినట్టు మీరు ఫాలో అయిపోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఆ చంక దగ్గర సైడ్కి ఫోల్డింగ్ ఎక్కడికైతే పడిందో సైడ్కి, కుట్టు కాదు ఫోల్డింగ్ ఎక్కడ పడిందో అక్కడ మనకి చెక్ చేయాలన్నమాట. ఆ ఫోల్డింగ్ అనేది ఎక్కడ పడిందో అక్కడ నుంచి నాకు వచ్చేసి దగ్గర దగ్గర పాతొక తొమ్మిది ఇంచుల వరకు అయితే వచ్చిందండి చెస్ట్ లూజు. వన్ సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్లో కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నెక్ డీపు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత పైన ఎంత వచ్చింది మనకి, నేను చెప్పాను కదా పాతొక తొమ్మిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా అంతే, పాతొక తొమ్మిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు తీసేసుకోండి. నెక్ విడుతూ రెండు బావు తీసుకోండి. కింద వచ్చేసి మూడు ఇంచులు, ఎందుకంటే మనకి చెస్ట్ అనేది ముప్పై ఆరు ముప్పై ఏడు అలా వచ్చింది కదా, అంటే నలభై కన్నా తక్కువ కదా. రెండు పావు తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఖర్చులు కింద మూడు ఇంచులు తీసుకోండి, బాగుంటుంది. నెక్ దగ్గర ఒక పావు ఇంచుకి మార్కింగ్ వేసాను కదా ఖర్చులకి, ఆ ఖర్చుల దగ్గర నుంచి చిన్న సైజు షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో నాకు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, ఐదున్నర ఇంచులు వచ్చింది. డౌన్ వచ్చేసి ప్రస్తుతానికైతే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం, సెట్ అవ్వాలి కదా, ఆర్మ్ లూజ్కి చెస్ట్ అనేది మ్యాచ్ అవ్వాలి కదా. ఎల్ ఎల్ స్కేల్ తీసేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని ఈ గీత కింద నుంచి కింద నుంచి చూసుకుంటే మనకి ఎంత రావాలి, నాకు వచ్చేసి ఎనిమిది మీద ఒక గీత కదా. సో నాకైతే రాలేదండి, మళ్ళీ నేను చెక్ చేస్తున్నాను కరెక్ట్గా పెట్టానా చెస్ట్ లూజ్ అని. ఇప్పుడు అంతగా మ్యాచ్ కాకపోతే కొంచెం పైకి కిందకి దిం పెట్టుకోవాలన్నమాట. ఆర్మ్ లూజ్ అనేది కిందకైనా పెట్టుకోవాలి, పైకైనా పెట్టాలి. నాకు ఆర్మ్ లూజ్ అనేది తక్కువ అయింది, అంటే లూజ్ అనేది టైట్ వచ్చేసింది, కొంచెం పెంచాను లైట్గా, అంతే సరిపోయింది. నడుము లూజ్ నాకు ఖర్చులతో కలిపి అంటే డాట్తో కలిపి పావుతొక్క తొమ్మిది ఇంచులు వచ్చింది నాకు. దాంట్లో సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను, సరిపోతుందండి ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ హుక్స్ కదా అందుకుని. ఇలా క్రాస్గా వేసేసేయండి, క్రాస్ కటింగ్ కదా, ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసేయండి ఇలా నీట్గా.
ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ నడుము దగ్గర కూడా అంతే, ఈ నడుము దగ్గర సైడ్కి ఎగస్ట్రా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ఇక్కడ చంక దగ్గర సైడ్కి ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇంకా దీంతో పని లేదు మనకి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. తీసేసుకుని మనం తీసుకున్న నెక్ ఉంది కదా, అది ఎలా చూసుకోవాలంటే shoulder height front part height కూడా చెక్ చేద్దాం. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఉక్సు పట్టి దగ్గర పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది చూడండి. నాకు వచ్చేసి పదమూడు ఇంచులు అయితే వచ్చింది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి, పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులతో కలిపి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్య డిఫరెన్స్ కనీసం ఒక రెండున్నర ఇంచులైనా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని నెక్ రౌండ్ ఇలా చెక్ చేసుకుని ఎక్కడికైతే డౌన్ వస్తుందో దానికన్నా కొంచెం పైకి పెట్టాలి, ఓకేనా? ఎందుకంటే కరువు తిప్పుతాం కదా, సెట్ అయిపోతుంది. దానికన్నా కొంచెం పైకి అనేది పెట్టండి. నెక్ ఎక్కడికైతే ఎండ్ అవుతుందో దానికన్నా కొంచెం పైకి నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి, ఓకేనా? దీంట్లో ఒక హాఫ్ ఇంచ్ పైన వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి, అది డాట్ మార్కింగ్. మన వైపు నుంచి రెండున్నర డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంత. ఇప్పుడు డాట్ హైట్ కూడా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ వచ్చింది ఇలాగా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ నెక్ రౌండ్ కూడా అంతే. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని దీనిలా పెట్టేసుకుని ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. రెండున్నర ఇంచులు అయితే రావాలి. ఒక పావు ఇంచు పైకి వదిలేయండి టేప్ని. రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు అయితే సరిపోతుందండి. ఇలా పదిన్నర ఇంచులు. సో ఇక్కడ చూడండి, పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు అయితే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇలా పదిన్నర ఇంచులు. ఇక్కడ సైడ్కి వచ్చేసి రెండున్నర ఇంచులు. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మూడు ఇంచులు వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర రెండు రెండున్నర ఇంచులు. ఎందుకు అలా వచ్చిందంటే మెయిన్ డాట్ దగ్గర ఉక్సు పట్టి దగ్గర ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. అది కూడా టేపుని ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు పావు ఇంచ్ వదిలేయాలి. ఈ సైడ్ జాయింట్ వైపు చూసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేయాలి ఇలాగా. ఇప్పుడు ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి. ఇంకొక లేయర్ని కట్ చేసుకునేటప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, హ్యాండ్ కటింగ్ ఉంటుంది ఖచ్చితంగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.